ఈరోజు SVR degree college యాజమాన్యం మరి వెంకట్రామయ్య గారి నేతృత్వంలో ఇక్కడ జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను. Krishnaveni junior college, SVR degree college, మరి వొకేషనల్ కాలేజీలు నడుపుతూ ఈ వెనుకబడిన పల్నాడు ప్రాంతంలో విద్యాభివృద్ధికి దోహదం చేస్తూ అలాగే అనేక మంది విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దుతూ ఈరోజు జాబ్ మేళా కూడా వారు నిర్వహిస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మాచర్ల నియోజకవర్గం విద్యాపరంగా ఎంతో వెనుకబడి ఉంది. ఈ ప్రాంతంలో విద్యా ప్రమాణాలు పెంచాలి, అలాగే ఉపాధ్యాయుల కొరత లేకుండా చూడాలి. కాలేజీల్ని, కొత్త కాలేజీల్ని, హాస్టల్స్ని ఏర్పాటు చేయాలి అనే ఒక లక్ష్యంతో ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతూ ఉంది. మొన్ననే మనం చూసాం, ఒక MSME park ఏర్పాటు చేయటం, దానిలో మరి ఔత్సాహికులకు ఉపాధి అవకాశాలు కల్పించటం. మరి ఇక ఉద్యోగ అవకాశాల గురించి ఆలోచిస్తే ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలోనే ఇది 5వ జాబ్ మేళా. సుమారుగా మరి 8,000 ఎక్కడ రాస్తారు మీరు? సరే, సుమారుగా 3,600 మంది పైగా సెలెక్ట్ చేయటం, వారిలో 2,200 మంది మరి సుముఖత చూపించి ఉద్యోగాల జాయిన్ కావటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మేము నిరంతరం కూడా ఎవరైతే మరి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ కోసం కూడా జాబ్ మేళాలు నిర్వహిస్తూనే ఉన్నాం.
యువత కూడా ఆలోచించాలి. మనం ఎక్కడైనా సరే మన కాళ్ళ మీద మనం నిలబడి ఒక మెట్టెక్కిన తర్వాత రెండో మెట్టు గురించి ఆలోచిస్తూ మన భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని ఆలోచించాలి. చాలామంది యువకులు ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉద్యోగం చేయాలనే ఒక దురభిప్రాయంతో మరి నిరుద్యోగులుగా ఇక్కడ మిగిలిపోతూ ఉన్నారు. ఎప్పుడు కూడా నేను విద్యార్థులకు ఇచ్చే సలహా, మీరు మీ కుటుంబాలకి ఫస్ట్ భారం కాకూడదు. ఒక చోట ఎక్కడ ఉద్యోగం వస్తే అక్కడికి వెళ్ళిపోయి అక్కడ మీరు అనుభవాన్ని సంపాదించుకొని తద్వారా మరొక మెట్టు ఎక్కటానికి అక్కడున్న పరిచయాలు కానీ, మీ ఎక్స్పీరియన్స్ కానీ, మీ నిబద్ధత కానీ పనిచేస్తుంది. ఈ విషయాన్ని గ్రహించి ఎక్కడ అవకాశం వస్తే అక్కడ ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని ముందుకు పోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వంలో మెగా డిఎస్సిని, మరి చిరకాల వాంఛ మెగా డిఎస్సిని కూడా మరి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మరి ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వబోతా ఉన్నారు. అలాగే 9 లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు ఈ రాష్ట్ర ప్రభుత్వం కుదుర్చుకోవటం జరిగింది. ఇవన్నీ కూడా పరిశ్రమలు, సంస్థల్ని తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. నిరంతరం ఒక్క సంవత్సర కాలంలోనే మరి 9 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి పెట్టుబడి తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ప్రతి క్షణం ప్రజాహితం కోరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మరొక సందర్భంలో రాష్ట్రం ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు మాత్రమే పెట్టుబడిదారులు వస్తారు. ఏ వ్యాపార సంస్థ అయినా వాళ్ళు ఫస్ట్ వాళ్ళ భద్రతను కోరుకుంటారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఒక్క పరిశ్రమ రాకపోగా ఉన్న పరిశ్రమలు పారిపోయిన దుస్థితిని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు.
ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉంటే వాటిని నిరోధించే భాగంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదనే ఒక కుట్రతోటి ఈ వైసీపీ నాయకులు ప్రాంతాల వారీగా అనేక రకాలైన మరి విధ్వంస కార్యక్రమాలని సృష్టిస్తూ ఈ రాష్ట్రం మరి పట్ల అభద్రతా భావాన్ని కల్పించే ఒక ప్రయత్నాన్ని ఏదైతే చేస్తున్నారో ఇవన్నిటినీ కూడా రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలోని యువత ముఖ్యంగా గమనించాలి. గత 5 సంవత్సరాల్లో అనేక హామీలు ఇచ్చారు. జాబ్ క్యాలెండర్ అన్నారు, మెగా జాబ్ మేళాలు అన్నారు, డిఎస్సి అన్నారు. ఒక పరిశ్రమ వచ్చింది లేదు, ఉద్యోగాలు ఇచ్చింది లేదు. కేవలం వాలంటరీ ఉద్యోగాలు, సచివాలయాల ఉద్యోగాలు తప్పితే ఈ రాష్ట్రంలో యువతకు ఒరిగిందేమీ లేదు. ఈరోజు సచివాలయ వ్యవస్థను కూడా ఏ విధంగా విధానాలు, అందుట్లో ఉన్న విధానాల్ని సరిచేస్తూ ఏ విధంగా వాళ్ళకి భవిష్యత్తుని, సచివాలయ ఉద్యోగస్తులకి భవిష్యత్తుని కల్పించాలని కూడా మరి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. చాలా సంతోషం. ప్రతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళ శక్తి మేర ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి ఇక్కడ నిరుద్యోగాన్ని పారదోలేందుకు మరి ప్రయత్నం చేయాలని, ఆ దిశలో అడుగులు వేస్తున్న SVR Krishnaveni కళాశాల యాజమాన్యం వెంకట్రామయ్య గారిని అభినందిస్తూ మరి ముగిస్తున్నాను.